జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రావటం అందరికీ గ్రహస్థితులు మారడం అంటే ఎలా అంటే నైట్ నైట్ తగిలేటువంటి లాట్ల అలానే కుడి ఎడమలాగా అలానే మనకి ఓడలు బళ్ళు అవుతాయా బళ్ళు ఊడలు అవుతాయా అనే విధంగా ఉన్నాయి గ్రహస్థితులు అయితే గత సంవత్సరాల కింద పోల్చుకుంటే గనక ఆ ఏడున్నర సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు అలానే ఏళ్ళనాటి సేనితో బాధిస్తున్నటువంటి సా చాలామందికి పొన్న సంవత్సరాలు అర్ధాష్టమ శ్రేణి అష్టమ శ్రేణితో బాధపడేటువంటి వాళ్ళు ఇలా మనకి చూసుకుంటూ వెళ్తే కనుక గ్రహాలు ద్వాదశ రాసులు వాళ్ళు నక్షత్రాల వాళ్ళు దశ అంతర్దశల వాళ్ళు అంటే మానవాళి ఇప్పటివరకు మనం చూసినట్లయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా ఉన్నటువంటి జీవన శైలి ఏదైతే ఉందో అది మారుతుంది అని చెప్పచ్చు గ్రహరీత్యా కావచ్చు అలానే ప్రకృతి రీత్యా కావచ్చు అలానే వైపరీత్య వైపరీత్యాల వల్ల కావచ్చు ఎలా అయినా సరే మనకేంటంటే గ్రహరీత్యా వేరే మార్పు వస్తున్నది చెప్పవచ్చు అలానే మనకి ఎవరు ఎన్ని రకాలుగా మనం అనుకున్నా ఎన్ని రకాలుగా చూసినా కూడా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సి ఏంటంటే మనం అందరం కూడా భూమి మీద ఉంటున్నాం కాబట్టి ఈ గ్రహాల స్థితిగతులు ఈ గ్రహాలు అటు ఇటు మారడం వల్ల మనలో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో రుమ్మతులు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు విజ్ఞానాలు కావచ్చు అలానే మనకి ఉన్నటువంటి జాతకరీత్యా కావచ్చు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మార్పులు జరిగేసి అదృష్టం వర్ణించవచ్చు వర్ణించవచ్చు అలానే మనకి తొలతొగచ్చు ఎలా అంటే ధనధాన్యాలు కూడా తొలదొగేటువంటి అదృష్టం కూడా ఉండొచ్చు అలానే మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంటే ఎన్నో సంవత్సరాలకు ఒక్కసారి ఏర్పడేటువంటి గ్రహ కూటమి ఉన్నది ఈ గ్రహ కూటమికి వచ్చేసి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా మనకి గ్రహ కూటమి ఏర్పడేదానికి అదృష్టం ఉంటుంది అలానే మనకి పెద్ద పెద్ద గ్రహాలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఈక్వల్గా భూమి కన్నా పెద్దవి భూమి కన్నా చిన్నవి గ్రహాలు చాలా ఉన్నాయి అందులో మనకి ఈక్వల్ ఈక్వల్గా ఉండేటువంటి గ్రహాలు కొన్ని ఉన్నాయి దాంట్లో ఒకటి బుద్ధుడు అలానే శని భగవానుడు అలానే మనకి రాహువుకేతుడు వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి ఎప్పుడో ఒకసారి సంవత్సరం ఒకసారి అంటే పద్దెనిమిది మాసాలకు ఒకసారి కొన్ని కొన్ని ఎనిమిది మాసాలకు ఒకసారి ఇలా మారుతూ ఉంటాడు మనకి ప్రతి నెల చూసుకున్నట్టయితే కనుక రవి భగవానుడు మారుతూ ఉంటాడు అలానే మనకి ప్రతి మూడు రోజులకొక్కసారి ఇక చంద్రుడు చంద్రుడు మారుతూ ఉంటాడు అన్నమాట అలానే మనకి ఈ గ్రహాలు స్థితిగతులు ఏ రాశిలో ఏ గ్రహం ఉండటం వల్ల మంచి జరుగుతుంది శుభ ఫలితాలు ఉంటాయి అశుభ ఫలితాలు ఉండటం వల్ల ఏ గ్రహానికి ఏ దోషం కానీ సంబంధించి కానీ పరిహారాలు కానీ దాన్ని సంబంధించినవి చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది అనేది చూసినట్లయితే కనుక అయితే ముందుగా మనకి జనానికి చెప్పాల్సిందని ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే ఈ మార్చి మాసంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఈ మార్చి నెలలో ఇరవై తొమ్మిదో తారీఖున సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఇరవై ఐదు అంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషానికి మనకి ఈ యొక్క ఏదైతే శని భగవానుడు ఉన్నాడో ఈ శని భగవానుడు మీనరాశిలోకి సంభవిస్తాడు మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉందనమాట గత రెండున్నర సంవత్సరాల తర్వాత మీనరాశిలోకి శని భగవానుడు రావటం ఆ మీనరాశులు ఆల్రెడీ రాహువు శుక్రుడు ఉండటం అలానే వీళ్ళకి మనకి కూటమిగా చూసుకున్నట్టయితే కనుక షష్టగ్రహ కూటమి అంటారు అలానే మనకి షణ్ముఖ కూటమి అని కూడా అంటారు అంటే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉండడం దాన్నే షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని కొంత ప్రాంతీయ భాషలో అయితే షష్టగ్రహ అంటారు షణ్ముఖ అంటారు ఈ యొక్క గ్రహ కూటమి రావటం వలన ద్వాదశ రాసులు వాళ్ళందరికీ కూడా మనం అనుకున్నట్టుగానే జాతకాలన్నీ కూడా మారేదానికి అదృష్టం ఉంటుంది కాబట్టి ఈ షష్ఠ గ్రహ కూటమి ఈ షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ షణ్ముఖ గ్రహ కూటమి రవి శుక్రుడు బుధుడు అలానే మనకి రాహువు అలానే మనకి చంద్రుడు రవి కూడా వీళ్ళందరూ కలిపితే ఆరు గ్రహాలు ఈ ఆరు గ్రహాలు కూడా మీనరాశిలోకి రావడం జరుగుతూ ఉంది తర్వాత వచ్చేసి పంచగ్రహ కూటమి ఈ పంచగ్రహ కూటమి వచ్చేసి మనకి ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు మార్చి నుంచి మొదలవుతుంది అంటే దాదాపు దాదాపుగా ఈ మార్చి మాసం నుంచి ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ పంచగ్రహ కూటమి షణ్ముఖ గ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అని పిలుస్తారన్నమాట అయితే ఈ ఘటమి కూటమి వల్ల ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతుంది వాటి యొక్క పరిమాణం పరిజ్ఞానం పరిభాష పరివ్యాస అలానే వాటికి ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకొని దాని ప్రకారంగా గ్రహాల వాళ్ళు ఎప్పుడు ఈ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలాంటి గ్రహస్థితి ఉంటుంది అసలు ఈ మాసంలో ఈ యొక్క మార్చి ఏప్రిల్ మాసంలో పుట్టిన వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఆల్రెడీ పుట్టి ఉన్న వాళ్ళకి గ్రహస్థితి ఎలా ఉంటుంది అలానే వాళ్ళ ఒక దశ అంతర్దశలు ఎలా పరిగణిస్తాయి వాటి వల్ల ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టే కనుక ఈ ఈ ఏదైతే షష్టగ్రహ కూటమి ఈ యొక్క షణ్ముఖ గ్రహ కూటమి ఉందో దీనికి పరిగణనలు తీసుకొని రాసులు పరంగా ఎలా ఉందనేది మనం ఒకసారి చూద్దాము అయితే మనకి గ్రహ కూటమి ఏదైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఉందో ఈ ఇరవై తొమ్మిదో తారీఖు గ్రహ కూటమిలో ద్వాదశ రాసుల్లో ఒకరికి ఈ ద్వాదశ రాసులు ఏవైతే ఉన్నాయో ఈ రాసులో కుంభరాశి ఈ కుంభరాశి వారికి ఈ సస్థ్రహ కూటమి ఏదైతే ఉందో ఇది సానుకూలమైనటువంటి పరిస్థితుల్ని అది మనకి ఆర్థిక స్థితిగతుల్ని అలానే మనకి కుడియడం చేసేటువంటి రోజులు అలా పెళ్ళి పెళ్లిళ్ళు కానిటువంటి వాళ్ళు పెళ్లిళ్ళు అవుతాయి అలానే యోగ్యత అంటే కారు కానీ ఇల్లు కానీ వాస్తవం వాహనం ఏదైతే మీకు ఇల్లు కారు స్థలాలు అలానే మీకు ఓపెన్ ఫ్లాట్స్ అపార్ట్మెంట్లు అపార్ట్మెంట్స్లో ఫ్లాట్స్ అలానే మనకి పంట భూములు ఏవైతే ఉన్నాయో రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వారికి అందరికి కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా బాధపడకుండా మీరందరూ కూడా ఎంత చేసినా కూడా మీకు ఏది రావట్లేదు ఇప్పటివరకు గత పంతొమ్మిది సంవత్సరాలుగా గత ఏడు సంవత్సరాలుగా ఏడున్నర సంవత్సరాలుగా తొమ్మిది సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా రెండున్నర సంవత్సరాలుగా కుంభరాశి వారికి ఎప్పుడు ఏది చూసినా కూడా వెనకడుగు వేడకనకు వేడకటి ఉంది కానీ దానికి భిన్నంగా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఏదైతే గ్రహకూటిమే ఉందో శని భగవానుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి అడుగు పెడతాం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు అలానే మనకి మార్చి ఇరవై తొమ్మిది సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషానికి ఏదైతే కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్ళిపోతాడో ఖచ్చితంగా కుంభరాశి వారు కనుక మనం చివరిలో చెప్పుకున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిహార నిమిత్తం పాటించినట్టయితే గనక ఖచ్చితంగా మీకు అందరికి అనుకూలంగా ఉంటుంది ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయాలో ఉంది కాబట్టి చిన్న చిన్న ఉన్నాయి మిస్టిక్స్ ఎందుకంటే రెండో ఇంటో శని భగవానుడు మీ అంటే రెండో ఇల్లు రెండో ఇంటి శని భగవాను ఉంటాడు అన్నదములు మధ్య విభేదాలు తగాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అలానే మీకు ఆస్తి తగాదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఒక నాలుగు నెలల పాటు అంటే జూన్ జూలై వరకు కూడా కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఇంకా వీలైతే ఈ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొత్తం కూడా కుంభరాశి వారు ఎవరు ఉన్నారో తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతూ ఆ గ్రహాలకు శాంతి ఇచ్చుకుంటూ గ్రహాలకు సంబంధించినటువంటి అభిషేకాలు అర్చనలు గ్రహాలకు దానాలు ఇచ్చుకుంటూ తనకు తానుగా చేసుకొని ఎదిగితే గనక ఖచ్చితంగా రైల్ ఎస్టేటే కాదు అన్ని రంగాల్లో కూడా కుంభరాశి వారు ఉంటారు కుంభరాశులు అన్ని రంగాల్లో కూడా రాణించేందుకు ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి రైల్వే జోన్స్లో కానివ్వండి అదే ఎయిర్లైన్స్లో కానివ్వండి అలానే మిలిటరీ వాళ్ళు కానివ్వండి పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు కలెక్టర్స్ కావచ్చు లాయర్స్ కావచ్చు పోలీసులు కావచ్చు అలానే మీకు డాక్టర్స్ అయి ఉండొచ్చు అలానే మీకు ఎన్ని రకాల రంగాలు ఉంటాయో ఇంజనీరింగ్ అయి ఉండొచ్చు ఇలాంటి రంగాలు ఎన్ని ఉన్నా కూడా అన్ని రంగాల్లో రాణించేందుకు బాగుంటుంది కుంభరాశి వారికి అలానే పెళ్ళిళ్ళు కానిటువంటి స్త్రీ పురుషులు కూడా పెళ్ళేటువంటి ఆస్కారం ఉంది కాబట్టి పెళ్లి కానిటువంటి పురుషుడు ఎవరైనా కుంభరాశి వారు ఉంటే కనుక మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ప్రయత్నం చేస్తే తూర్పు నుంచి వచ్చేటువంటి సంబంధం మీకు అమ్మాయి కుదిరేలా ఉంటుంది కాబట్టి మీరు తూర్పు నుంచి వచ్చేటువంటి సంబంధాన్ని ఈస్ట్ సైడ్ నుంచి వచ్చేటువంటి మ్యాచ్ ఏదైతే ఉందో అది అబ్బాయిలు కుదుర్చుకున్నట్టయితే మీకు సానుకూలంగా ఉంటుంది అమ్మాయిలు కుంభరాశి వారు ఎవరైనా ఉంటే కనుక ఉత్తరం దక్షిణం నుంచి వచ్చేటువంటి మ్యాచెస్ ఏవైతే ఉన్నాయో అవి కుదిరేలా ఉన్నాయి కాబట్టి ఆమె ఆ మ్యాచెస్ కనుక మీరు చేసుకున్నట్టయితే కనుక సానుకూలంగా ఉంటుంది మీకు కలిసిబాటు కూడా ఉంటుంది కనుక ఎందుకు ఖచ్చితంగా ఈస్ట్ అలాగా దిక్కులు కూడా చెప్తున్నాను అంటే మీకు ఆ దిక్కు నుంచి వచ్చేటువంటి సంబంధం మీకు కుదిరేలా ఉంది కాబట్టి అంత పర్ఫెక్ట్గా మీకు మ్యాచ్ వస్తుంది కాబట్టి ఇక పర్టికులర్ పర్టికులర్గా చెప్తా ఉన్నాను మీకు పర్సనల్గా ఏదైనా గ్రహరీత్యా దోషాలు కానివ్వండి ప్రకృతి నుంచి వచ్చేటువంటి వైపరీత్యాలు కానివ్వండి అలాంటి దోషాలు ఏమైనా ఉంటే నేనైతే ఏం చేయలేను అది మీ దగ్గరలో ఉన్నటువంటి గురువు గారు కానీ లేకపోతే నాకైనా చెప్పవచ్చు మీరు ఏకైనా ఉంటే కనుక మీ పర్సనల్ హారోస్కోప్ చూపించుకుంటే అది మీ యొక్క దశ అంతర్దశలు మీకు ఏమైనా చెడు ఉందా ఎవరిని చేయించుందా అని అర్థమవుతుంది దాని ప్రకారంగా మనం రెమెడీ చేసుకోవచ్చు అందులో కుంభరాశి వాళ్ళు అందరికీ ఉంది కదా కుంభరాశి వాళ్ళు అందరికీ చెప్పారు కదా అని చెప్పి అందరికీ పెళ్లిళ్ళు అవ్వాలని లేదు కొంతమందిలో గ్రహరీత్యా దోషాలకి పరిష్కార మార్గం చూసుకుంటే కనుక గ్రహరీత్యా దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతే గనక మీకు పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకుంటే గనక మీకు పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అందుకని చెప్పి చెప్తా ఉన్నాను వేరే ఇంకేదైనా రంగాల్లో ఉన్నా కూడా రంగాలన్నీ బాగుంటాయి మన చెప్పులు చెప్పినట్టు పరిహారాలు ఉన్నాయి ఆ పరిహారాలు చేసుకొని కుంభరాశి వాళ్ళు కూడా అదృష్ట వాళ్ళని కోరుకుంటా ఉన్నాను ఈ పరిహారాలు కూడా మీకోసం మనకి ఇప్పుడు ఏదైతే సంభవించినటువంటి గ్రహరీత్యా కూటమి ఉందో ఇది పంచగ్రహ కూటమి షష్ఠగ్రహ కూటమి అలానే షణ్ముఖ గ్రహ కూటమి ఏదైతే ఉందో ఈ కూటమిలో ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి మన స్థితిగతులు మారుస్తున్నాయి కాబట్టి ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు కాబట్టి చిన్న చిన్న పరిహార ద్వారా మీరు అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ఈ చిన్న ప్రయత్నం చేయండి ఈ చిన్న ప్రయత్నం చేసి అందరూ అదృష్టవంతులు అయ్యేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంటుంది కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి మీరు ప్రతిరోజు కూడా లేదా వారంలో ఒక అయినా సరే రవికి నీళ్లు ఆగిన వదలాలి ఈ రవికి నీరులు ఆగిన వదిలేటప్పుడు మీకు ఏడు ఎండి మిరపకాయ గింజలు అలానే ఏడు సోంపు అంటుంది మనకి పు పచ్చి సోంపు మనకి చూస్తానికి జీలకర్రలా ఉంటుంది ఆ సోంపు ఏడు రేణులు తీసుకొని ఆ సోంపుని మనకి కుడి చేతులు పెట్టుకొని రవి భగవానుడికి నీళ్లు వదలటం ద్వారా మనకి ఈ రాశిలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో గ్రహరిత్య దోషాలు ప్రకృతి నుంచి వైపరీత్యాలు అలానే మనకి ఏదైతే వాత పిత్త కప్పటి నుంచి వచ్చేటువంటి వాతావరణ ప్రకారంగా వచ్చేటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తొలగిపోయే మీకు ఎక్కువ స్కారం ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయత్నం చేసేసి అదృష్టవంతులు అవ్వండి అలానే ఆ అదృష్టవంతులు మీరు ఏదైతే ఉందో రవికి నీళ్లు ఆగిని వదిలేటప్పుడు సోంపు ఎండి మిరపకాయ గింజలు ఏడు ఇవి ప్రతిరోజు కూడా వదిలితే మంచిది లేదు అంటే మంగళవారం ఆదివారం కనుక ఖచ్చితంగా మీరు చిన్నపిల్లల చేతన పెద్దవాళ్ళ చేతన ఎవరున్నా కూడా ఈ రాశుల వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా మీరు దగ్గరుండి వదిలించినట్టయితే కనుక వాళ్ళకి బాలరిస రోగాలు అలానే ఎప్పటి నుంచో వచ్చినటువంటి శని దోషాలు అలానే రాహుకేద దోషాలు అన్నీ కూడా తొలగి పెద్ద నుంచి వచ్చేటువంటి చేపలు కూడా తొలగిపోయి ఆర్థిక స్థితిగతులు కూడా మీకు మెరుగుపడేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి అందులోను ఇంకొక రెమెడీ మీ అందరికీ కూడా ఏంటంటే ఈ రాశిలో ఇంకొక రెమెడీ ఏంటంటే మీకు ఈ బూధి అని దొరుకుతుంది భస్మం అంటారు ఈ ఈబూది కనుక ఏదైతే ఉందో ఈ ఈబూతిని తీసుకొని మీరు చిన్న చిన్న పౌడర్ చేయండి ఈ పౌడర్ చేసినటువంటి దాంట్లో నీరు పోయండి లేదా ఒక గ్లాసు ఒక వాటర్ బాటిల్లో ఈబూతి పౌడర్ కొంచెం మనకి ఎంత చిటికడు వేసుకోండి దాంట్లో వేసేసినటువంటి ఈబూది పౌడర్ వేసిన తర్వాత ఆ వాటర్ని కనుక మీరు దగ్గరుంచుకున్న ఆ వాటర్ని మీరు ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు తీసుకెళ్ళినా కూడా జర్నీలో మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది మీకు మైండ్ పరంగా స్ట్రెస్ ఫీల్ అవుతున్న వాళ్ళు కనుక మంచం కింద పనుకునేటప్పుడు మంచం కింద మంచాలు లేని వాళ్ళు మీరు ఎక్కడైతే పనుకుంటారో మీకు సమీప దూరంలో కనుక ఈ పెట్టుకొని కనుక ఉండేసి కనుక ఉంటే మీకు ఈభూది వేసినటువంటి నీరు మీకు పక్కన పెట్టుకొని నిద్రపోతే కనుక మీకు స్ట్రెస్ ఫీల్ పోయేసి ఆ నిద్ర పట్టినటువంటి సమయం ఏదైతే ఉంటుందో నిద్రపడుతుంది ప్రశాంతమైన జీవితం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి ఉదయం చే సూర్యుడికి ఐదు లవంగాలు మీరు చూపించేసి ఆ ఐదు లవంగాలు రెండు రోజులు వాడుకునే విధంగా రోజుకి రెండు లవంగాలు కొనుక్కునేటప్పుడు మీరు తినేసి కచ్చపచ్చ నవలేసి ఆ వాటర్ తాగినట్టేది కనుక మామూలు మంచినీళ్ళు తాగినట్టేది కనుక మీకు ప్రశాంతమైన నిద్రపడుతుంది ఆ రవి భగవానుడి యొక్క కృపా కటాక్షాలు మీకు సంభవించేసి మీలో ఉన్నటువంటి రుమ్మతులన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి ఆ మేర ప్రయత్నాలు చేసి ఈ రాశి వారు అందరూ కూడా అదృష్టవంతుల అవ్వాలని కోరుకుంటా ఉన్నాను జై శ్రీమన్నారాయణ